నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సింధుమాత. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా, మనకి black magic అంటూ ఉంటారు చాలా మంది, చాలా ఊర్లలో కానీ ఎక్కడైనా సరే ఈ మధ్య కాలంలో కొంచెం ఎక్కువగా విస్తృతంగా ఈ black magic గురించి వింటున్నాం. నిజంగా black magic అనేది ఉందా అమ్మా?
black magic అంటే ఏంటంటే చెడు చేయడం, పక్కన వాళ్ళకి హాని తలపెట్టడం, అంటే టచ్ చేయకుండా వాళ్ళు నాశనం అయిపోయేటట్టు చేయటం, దీన్నే black magic అంటారు. black magic అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఒక పర్సన్ని చూసి, కొంతమంది మనుషుల్లో బాగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ మంచి మనసు ఉంటుంది. ఇప్పుడు ముత్తైదువులు పిలుస్తూ ఉంటారు కదా వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ ఎప్పుడైనా సువాసినీలకు పూజ చేయాలంటే మంచి ముత్తైదువు మంచి మనసు ఉండే వాళ్ళని పిలిచి మరీ పూజ చేస్తారు. ఎందుకు? ఓకే, వీళ్ళు కానీ మన వాయనం తీసుకుంటే వీళ్ళల్లో ఒక అమ్మవారు వచ్చి సంతోష సంతోషపడుతుంది, సాటిస్ఫై అవుతుంది, మనకు మంచి జరుగుతుంది అని చెప్పి ఆడవాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. మళ్ళీ వాయనాలకి ఎవరిని పడితే వాళ్ళని పిలవరు, బాగా సుమంగళిగా ఉన్నటువంటి స్త్రీలను పిలుచుకొని వాయనాలు ఇస్తూ ఉంటారు.
అవును.
ఎందుకంటే వాళ్ళు హార్ట్ అనేది చాలా పవిత్రంగా ఉంటుంది. పవిత్రమైన హృదయంతో ఏదైనా మంచి చేయాలి, పక్కన వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ వల్ల వాళ్ళ మనసుకి పవర్ వస్తుంది అన్నమాట.
ఓకే.
అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీ, కొంతమంది బాగా నెగిటివ్గా ఉంటారు, ఎంతసేపు నెగిటివ్ థాట్స్, వాళ్ళు బాగుపడు వాళ్ళు బాగుపడిపోయారు, వీళ్ళు బాగుపడిపోయారు, వీళ్ళకేమో ఆస్తులు ఉంటాయి బాగానే, కానీ పక్కన వాళ్ళు బాగుంటే నచ్చదన్నమాట. అంటే వాళ్ళ థాట్కి అంత నెగిటివ్ ఫోర్స్ ఉంటుంది, వాళ్ళు బాగుండకూడదు అని వాళ్ళు ఏదైనా అయిపోయిందే అనుకుంది వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ఇది కూడా చేతబడి కిందకే వస్తుంది.
ఓకే.
నెగిటివ్గా ఒకరిని ఆలోచించడం కూడా చేతబడి, ఒకరు కొంత
చేతబడి కిందే. అంటే ఒక ఒకరు బాగుపడిపోతున్నారు, ఒకరు అన్ని విధాలుగా బాగున్నారు అని మన మనసులోకి వచ్చి వాళ్ళ మీద ఈర్ష్యను చూపించడం కూడా
నెగిటివ్ ఫోర్సే, అది కూడా చేతబడి, అది కూడా black magic కిందకే వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇప్పుడు నరదృష్టి ఉంటుంది, ఈర్ష అనమాట, తట్టుకోలేరు.
ఓ ఓకే.
వాళ్ళు ఆస్తులు సంపాదించుకుంటారు సంపాదించుకుంటున్నారు అని పది మంది అనుకున్నారు అనుకోండి, వెంటనే కొలాప్స్ అయిపోతారు అనమాట ఆ ఫ్యామిలీ. ఎందుకంటే మనిషి యొక్క ఆలోచనే యాస్ట్రల్ బాడీ. ప్రతి ఒక్కరికి ఎనర్జీ బాడీస్ ఉంటాయి. మీరు కిర్లియన్ ఫోటోగ్రఫీ తీసుకున్నప్పుడు పిక్స్ తీసినా, ఇప్పుడు మనకు చనిపోయినప్పుడు మన ఇంట్లో నుంచి ఏదో శక్తి వెళ్ళిపోతుంది కదా బయటకి, దాన్నే ప్రాణం అంటారనమాట.
అవును.
అంటే ఎనర్జీ బాడీ అనేది హ్యూమన్ బాడీని వదిలి వెళ్ళిపోతే ప్రాణం పోయింది, ఊపిరి పోయింది అంటారు. అదే యాస్ట్రల్ బాడీ. ఆత్మ ఆత్మకి మనిషికి హ్యూమన్ బాడీకి మిడిల్ లెవెల్లో ఉండేది యాస్ట్రల్ బాడీ. ఈ యాస్ట్రల్ బాడీ ఏంటంటే మనసు బుద్ధితో ఏర్పడుతుంది. అంటే మన మనసు బుద్ధి అనేది ఎనర్జీ బాడీగా ఇన్ఫ్లుయెన్స్ చేసి పక్కనోడి పనిని కూడా ఆపగలదు.
అంత శక్తి ఉంటుందా?
అంత మనిషి మనసుకి ఎనర్జీ బాడీ అంటే అదే.
ఓకే.
ఎనర్జీ బాడీ అంటేనే అదే. చాలా మంది షో చేస్తారు, మాకు ఇన్ని నగలు ఉన్నాయి చూడు, మాకు ఇన్ని ఆస్తులు ఉన్నాయని చూడు. పది మందికి తీసుకొచ్చి ఇల్లు చూపించారు అనుకోండి, నెక్స్ట్ ఇయర్ కంతా వాళ్ళు అప్లై అయిపోతారు ఇంకా ఖచ్చితంగా.
అవునమ్మా, నేను అనుభవించాను.
కాబట్టి ఇదేంటంటే అలా మనం షో చేయకూడదు, ఎందుకంటే దృష్టి దోషం. ఒక స్టోన్ ని పెట్టి పది మంది కాన్సన్ట్రేటెడ్ గా చూసారనుకోండి, ఆ స్టోన్ కూడా వైబ్రేట్ అవుతుంది. అంటే నరుల దృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అన్నమాట. మనుషుల యొక్క నెగిటివ్ ఫోర్స్ అనేది అంత ప్రమాదకరం. మీ చిన్నపిల్లల్ని బారసాల ఫంక్షన్స్కి పిలిచినప్పుడు బాగా రెడీ చేస్తారు. వాళ్ళు చూడండి వెంటనే ఏడుస్తారు అందరూ వచ్చి రాగానే.
అవును.
అందరూ చూసి అబ్బా బాగున్నాడు బేబీ బాగున్నాడు అని ఎత్తుకుంటే ఇంకంతే, అబ్బాయి సిక్ అయిపోవటము. బాగా ఆడపిల్లల వయసులో ఉన్న ఆడపిల్లలు బాగా రెడీ అయ్యి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి వచ్చారనుకోండి, హెడేక్, స్టమక్ పెయిన్, కాళ్ళు చేతులు పెయిన్స్ వచ్చేస్తాయి.
అవును.
బాగా రెడీ అయ్యి బయట నుంచి వెళ్ళి ఇంటి ఇంట్లోకి రాగానే అందరూ చూసి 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 ఇంక వీళ్ళు సఫర్ అయిపోతారు అనమాట. కాబట్టి దృష్టి దోషం అనేది కూడా black magic కిందకే వస్తుంది. కాబట్టి మనం మన పూర్వీకులు ఇంట్లో పూజ చేసినప్పుడు పూజ రూమ్ అందరికీ చూపించరు.
అవును.
ఎందుకంటే మనం పూజలో పవర్ని అక్కడ బాగా ఎలివేట్ చేస్తాం. పూజలు చేసి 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 మన పూజ రూమ్లో బాగా పవర్ ఉంటుంది. అదే నెగిటివ్ పీపుల్ వచ్చి అబ్బా వీళ్ళు చూడు ఎంత బాగా పూజ చేసుకున్నారు అని అనుకున్నారు అనుకోండి, energy చాలా సెన్సిటివ్గా ఉంటుంది, వెంటనే బ్రేక్ అయిపోతుంది.
And positive energy.
కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి మన పె మన పెద్దవాళ్ళు చూపించరు పూజ రూమ్ కానీ దేవతని కానీ. బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు, మంచి మనసు ఉన్న వాళ్ళకే మన ఇంట్లో పూజ రూమ్ కూడా చూపిస్తూ ఉంటారు.
ఓకే అమ్మా. ఇవన్నీ
కాబట్టి ఇవన్నీ సెన్సిటివ్ ఎనర్జీస్. ఇది కూడా black magic కిందే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనసుకి ఇంకా పవర్ ఇచ్చేది మంత్రం. మనసుకి బుద్ధికి పవర్నిచ్చేది ఏంటి? మంత్రం. అంటే బయట ఉన్న యూనివర్స్ లో ఉన్న నెగిటివ్ ఫోర్స్ ని అబ్జర్వ్ చేసుకోవడమే చేతబడి మంత్రాలు అన్నమాట.
ఓకే.
మంచి మంత్రం
దీనికి కూడా అంటే నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించుకోవడానికి కూడా మనకి మంత్రాలు ఉంటాయి.
మంత్రాలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు దేవతా మంత్రాలు ఉన్నాయి, పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి మనిషికి. అదే చేతబడి మంత్రాలు నెగిటివ్ ఎనర్జీ ఉంటాయి.
నెగిటివ్ ఎనర్జీ.
మనకి ఎవరి మీద ఫోకస్ ఉంటుందో వాళ్ళని మన యాస్ట్రల్ బాడీ వెళ్ళి బలంగా కొడుతుంది, వాళ్ళకి నెగిటివ్ జరిగేలా చేస్తుంది అన్నమాట. దానికి ఇంకా కొన్ని టెక్నిక్స్, ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీని వదిలాం వేరే వాళ్ళ మీదకి, దానికి వెహికల్ కావాలి కదా, దానికి ఎనర్జీ కావాలి, గట్టిగా వెళ్ళి కొట్టాలి కదా.
అవునమ్మా.
మీ యుద్ధానికి ఎవరినన్నా పంపించారు, వాళ్ళకి వెపన్స్ ఇస్తారా, వెహికల్ ఇస్తారా?
వెపన్స్ ఇస్తాం, దానికి వెహికల్ ఇస్తాం, గుర్రాలు.
గుర్రాల వెహికల్ ఇస్తారు, తర్వాత దానికి జారి ఖర్చులకు ఇస్తారా అన్ని. అవే బలులు.
అంటే ఒక ఎనర్జీని ఆకర్షించే పక్కన వాళ్ళ మీద చేతబడి చేయాలి అనుకుందాం, వాళ్ళ జీన్స్ ఉండాలి. ఇప్పుడు ఒక ఎనర్జీని మనం వదులుతున్నాం, ఎక్కడికి వదులుతున్నాం? పాయింట్ ఉండాలి. అది ఎనర్జీ వదిలేస్తే యూనివర్స్ లో ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతుంది కదా.
అవును.
కాబట్టి ఎవరి మీద వదులుతున్నారో ఫస్ట్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, గోత్రనామాలు, ఫోటోలు తీసుకుంటారు. అందుకే చదువుతాం ఆడపిల్లల్ని సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టద్దు అని.
ఓకే.
ఏమంటే వాళ్ళ ఫోటో దొరికినా కూడా చాలు, దీనికి ఇన్స్ట్రక్షన్ ఇస్తారు చేతబడి మంత్రాలకి. ఫలానా వ్యక్తి ఇదే రూపము, లేదంటే ఇంకా గట్టిగా తగలాలంటే బట్టలు ఉంటాయి, శరీరానికి స్కిన్ కి చాలా దగ్గరగా ఉండే క్లాత్స్ ఉంటాయి, వాటిని పెట్టినా అవి స్మెల్ చూపించారనుకోండి యాస్ట్రల్ ఫోర్స్ కి డైరెక్ట్ గా వెళ్ళి కొడుతుంది అనమాట. అందుకే మన బట్టలు ఎవరికి ఇవ్వకూడదు అంటారు.
అయితే ఈ బ్లాక్ మ్యాజిక్ తో ఒక మనిషిని చంపే అంత శక్తి ఈ black magic ఉంటుందా? ఒక మనిషిని నాశనం చేసేంత శక్తి బ్లాక్ మ్యాజిక్ ఉంటుందా?
ఇవేంటంటే యుద్ధ విద్యలు. ఇంతకు ముందు ఇప్పుడు మన దగ్గర కత్తులు ఉన్నాయి మన ఇంట్లో, మనం ఏం చేస్తాం, కూరగాయలు కట్ చేసుకుంటాం.
ఓకే.
అదే కత్తి ఎవరైనా మన మీదకి వచ్చారనుకోండి, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాం.
వెపన్ గా యూజ్ చేస్తాం ప్రొటెక్ట్ చేసుకోవడానికి.
లేదు అంటే ఇంకా క్రిటికల్ అయితే చంపేస్తాం. మా ఈ మంత్రాలు ఎన్ని మనకు ఎందుకు వచ్చాయంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం వచ్చాయి. అథర్వణ వేదాల్లో కావచ్చు, తాంత్రిక శాస్త్ర గ్రంథాల్లో కావచ్చు, ఇవన్నీ యుద్ధ విద్యలు అన్నమాట. వేరే దేశం వాళ్ళు మన మీద యుద్ధానికి వచ్చినప్పుడు ఈ మంత్రాలు కూడా ఉపయోగించేవాళ్ళు కంట్రీని ప్రొటెక్ట్ చేసుకోవడానికి. ఇప్పుడు
సో వాటి కోసం మన ప్రొటెక్షన్ కోసం యూజ్ చేసిన వచ్చిన మంత్రాలని ఇప్పుడేమో వాటిని నెగిటివ్ గా యూజ్ చేస్తున్నారు.
కోసం ఇచ్చిన నెగిటివ్గా వాడేస్తారు.
ఓకే.
ఇప్పుడు మన బార్డర్లో సైనికులు మనల్ని రక్షిస్తున్నారు వెపన్స్ని పెట్టుకొని. మనం మధ్యలో వెపన్స్తో కొంతమంది క్రిమినల్స్ తప్పులు చేస్తున్నారు. కాబట్టి అన్ని మంత్రాలు మంచివే, కానీ మనం దేనికి వాడుతున్నాం అంటే మనిషి యొక్క థాట్ క్షుద్రం అన్నమాట. క్షుద్రము చేతబడి మంత్రాలు అనేది సపరేట్గా ఏది ఉండదు. ఎనర్జీ న్యూట్రల్గా ఉంటుంది. శక్తి అనేది ఎప్పుడు మంచిదే, న్యూట్రల్లే. మనిషి యొక్క థాటే క్షుద్రం.
ఓకే.
క్షుద్ర దేవత క్షుద్ర విద్య అని సపరేట్గా ఉండదు. వశీకరణ ఉంది. ఇప్పుడు భార్య భర్తకు చేస్తే వాళ్ళ ఫ్యామిలీ బాగుంటారు, అది మంచి పూజే కదా.
ఓకే.
అదే పక్కింటి వాళ్ళకో ఎదురింటి వాళ్ళకో చేసామనుకోండి వశీకరణ, చెడు కదా.
అవును.
అప్పుడు అది క్షుద్రం అయిపోయింది. క్షుద్రం ఎవరు చేస్తున్నారు? మనిషి యొక్క థాట్. మనం దేనికి ఉపయోగిస్తున్నామో అదే క్షుద్రం. కానీ క్షుద్ర దేవత, క్షుద్ర మంత్రం, క్షుద్ర విద్య అని సపరేట్గా ఏం ఉండదు.
ఓకే.
మంచికి వాడితే మంచి పూజ అవుతుంది, చెడుకు వాడితే చెడు పూజ అయిపోతుంది.
అయితే ఒక మనిషిని చంపేంత శక్తి మంత్రంకు ఉంటుందా?
మంత్రానికి ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
అంత పవర్ఫుల్ మంత్రాలు ఉన్నాయమ్మా?
ఉన్నాయి. ఎందుకంటే దశమహావిద్యల్లో ప్రతి మంత్రాన్ని కావచ్చు, ఏ దేవతా మంత్రాలైనా షట్కర్మలకు వాడతారు.
ఓకే.
షట్కర్మలు అంటే ఆరు కర్మలు: మారణం, మోహనం, ఉచ్చాటనం, స్తంభనం, ఆకర్షణం, ఇలాగా సిక్స్ టైప్స్ గా వాడుతూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఇవన్నీ యుద్ధ విద్యలు కాబట్టి సంరక్షణ, మనిషిని సంరక్షించుకోవడానికి, ఆత్మను సంరక్షించుకోవడానికి, మన దేశాన్ని సంరక్షించుకోవడానికి ఉద్భవించినటువంటి మంత్రాలు ఇవి. ఖచ్చితంగా మంత్రాలు అనేది శక్తివంతాలే. మీరు ఇప్పుడు ఖురాన్ని తీసుకున్నా అవి కూడా, వాటిలో కూడా మంత్రాలే ఉంటాయి.
అవును.
వాళ్ళు జపాలు చేస్తారు, మనము జపాలు చేస్తాం.
అవును.
క్రిస్టియన్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు ప్రార్థిస్తారు, సోల్ వాళ్ళ ఎనర్జీ బాడీస్ అన్ని ప్రార్థిస్తాయి. ఇప్పుడు వంద మంది రెండు వందల మంది గ్రూప్ గా కూర్చొని ఒక ఎనర్జీని మనం ప్రార్థించినప్పుడు ఒక పెద్ద ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఇంతమందిలో నుంచి ఒక ఫోర్స్ క్రియేట్ అవుతుంది. ఆ ఫోర్స్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట.
ఓకే.
అందుకే సామూహిక హోమాలకి, సామూహికంగా కూర్చొని చేసే లలిత అర్చనలకి ఎక్కువ పవర్ ఉంటుంది. పది మంది కూర్చొని పిలిస్తే అరుపు చాలా గట్టిగా ఉంటుంది, చాలా దూరంలో ఉన్నా వినిపిస్తుంది కదా పర్సన్కి. అలాగా పది మంది కూర్చొని ఏ ప్రార్థించినా, ఎవరికి ప్రార్థించినా ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా వీళ్ళ ఆత్మల నుంచే ఎలివేట్ అవుతుంది. వీళ్ళు అనుకుంటూ ఉంటారు యూనివర్స్లో ఏమన్నా ఎక్కడో భగవంతుడు వచ్చి మనకి హెల్ప్ చేస్తాడని. వీళ్ళల్లో నుంచి పైకి వెళ్ళి ఉద్భవించి ఆ శక్తి ఒక ఆకారం తీసుకుని సహాయం చేస్తుంది,
ఓకే. మనం ఎంత పాజిటివ్ గా ఉంటే మనలో ఉండే పాజిటివ్ ఎనర్జీ కూడా మనకి సహకరించడానికి ఉపయోగపడుతుంది అదే నెగిటివ్ ఎనర్జీ మనలో ఉంటే మన నెగిటివ్ తో మనం కూరుకుపోయామంటే అదే మన నాశనానికి కూడా ఉపయోగపడుతుంది
ఉపయోగపడుతుంది. ఉపయోగపడుతుంది.